అందరికీ నమస్కారం. మన bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఫిబ్రవరి 17, 2025 ఈరోజు రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. మేషరాశి. ఈరోజు మేషరాశి వారికి ఆదాయం అంతంత మాత్రంగా ఉంటుంది. వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. దైవ కార్యక్రమాలలో దృష్టి సాధిస్తారు. వృధా ఖర్చులు పెరుగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు నిరుత్సాహపరుస్తాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు కొంత బాధిస్తాయి. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. అనుకూల సంఖ్య 2. వృషభ రాశి. ఈరోజు వృషభ రాశి వారికి సోదరులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. చేపట్టిన పనుల్లో పురోగతి సాధిస్తారు. వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు అనుకూల వాతావరణం ఉంటుంది. సంఘంలో విశేషమైన ఆదరణ పెరుగుతుంది. అనుకూల సంఖ్య 5. మిథున రాశి. ఈరోజు మిథున రాశి వారికి కుటుంబ సభ్యులతో శుభకార్యాలలో పాల్గొంటారు. నిరుద్యోగుల కష్టం ఫలించింది. నూతన అవకాశాలు అందుకుంటారు. వ్యాపార విస్తరణకు పెట్టుబడులు సమకూరుతాయి. ఉద్యోగాలు ఉత్సాహంగా సాగుతాయి. సన్నిహితుల నుండి కొంత విషయాలు సేకరిస్తారు. స్థిరస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. అనుకూల సంఖ్య 9. కర్కాటక రాశి. ఈరోజు కర్కాటక రాశి వారికి కొన్ని వ్యవహారాలలో ఆలోచనలు కలిసిరావు. చిన్ననాటి మిత్రులతో ఆకారణ వివాదాలు ఉంటాయి. బంధువర్గంతో మాట పట్టింపులు ఉంటాయి. వ్యాపార ఉద్యోగాలలో నిరాశ తప్పదు. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. చేపట్టిన పనుల్లో ప్రతిబంధకాలు ఉంటాయి. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. అనుకూల సంఖ్య 1. సింహరాశి. ఈరోజు సింహరాశి వారికి ఉద్యోగాలు ఆశించిన రీతిలో రాణిస్తారు. కుటుంబ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. దూర ప్రయాణ సూచనలున్నవి. వ్యాపార వ్యవహారాలు మందగిస్తాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. చేపట్టిన పనుల్లో జాప్యం కలుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. అనుకూల సంఖ్య 9. కన్యారాశి. ఈరోజు కన్యారాశి వారికి వృత్తి వ్యాపారాలలో నూతన పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగస్తులకు అధికారుల ఆగ్రహం కలిగి పదోన్నతులు పెరుగుతాయి. నూతన వ్యక్తుల పరిచయాలు భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. ధన వ్యవహారాలు సజావుగా సాగుతాయి. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. సంతానానికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అనుకూల సంఖ్య 8. తులారాశి. ఈరోజు తులారాశి వారికి చిన్ననాటి మిత్రులతో సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. మొండి బాకీలు వసూలవుతాయి. ఉద్యోగాలలో మీ పనితీరుతో అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. ఇంట బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. వ్యాపారాలు విస్తరిస్తాయి. సోదరులతో స్థిరస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు.
అనుకూల సంఖ్య 2. వృశ్చిక రాశి. ఈరోజు వృశ్చిక రాశి వారికి బంధుమిత్రులతో ఒక వ్యవహారంలో వివాదాలు తప్పవు. చేపట్టిన పనులు మధ్యలో విరమిస్తారు. వ్యాపార ఉద్యోగాలు సామాన్యంగా సాగుతాయి. గృహ వాతావరణం చికాకుగా ఉంటుంది. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఆర్థికంగా కొంత గందరగోళ పరిస్థితులుంటాయి. దూర ప్రయాణాలు వీలైనంత వరకు వాయిదా వేయడం మంచిది. అనుకూల సంఖ్య 7. ధనుసు రాశి. ఈరోజు ధనుసు రాశి వారికి ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోవడం మంచిది కాదు. సంతాన, విద్య, ఉద్యోగ ప్రయత్నాలు మందకొడిగా సాగుతాయి. కుటుంబ సభ్యులు మీ మాటతో విభేదిస్తారు. వృత్తి వ్యాపారాలలో శ్రమ తప్ప ఫలితం కనిపించదు. ముఖ్యమైన పనులు వాయిదా పడుతాయి. దూర ప్రయాణాలు సూచనలున్నవి. అనుకూల సంఖ్య 5. మకర రాశి. ఈరోజు మకర రాశి వారికి ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరుగుతాయి. కొన్ని వ్యవహారాలలో సొంత నిర్ణయాలతో ముందుకు సాగడం మంచిది. ఆత్మీయుల నుంచి అందిన శుభవార్త ఆనందం కలిగిస్తుంది. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. నూతన కార్యక్రమాలలో శ్రీకారం చుడతారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. అనుకూల సంఖ్య 6. కుంభరాశి. ఈరోజు కుంభరాశి వారికి ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. ముఖ్యమైన వ్యవహారాలలో మందకొడిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు అధికారులతో సమస్యలుంటాయి. ధన వ్యవహారాలలో ఇతరులకు మాట ఇవ్వడం మంచిది కాదు. వృత్తి వ్యాపారాలు ఆకస్మికంగా నిర్ణయాలు మార్పు చేయడం వలన నష్టాలు తప్పవు. అనుకూల సంఖ్య 8. మీనరాశి. ఈరోజు మీనరాశి వారికి వ్యాపారాలలో ఆశించిన విధంగా రాణిస్తారు. చేపట్టిన పనులు సజావుగా సాగుతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరుగుతాయి. నిరుద్యోగులకు ఒక వార్త ఊరట కలిగిస్తుంది. దూరపు బంధువుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. గృహమున శుభకార్యాల నిర్వహణపై చర్చలు చేస్తారు. అనుకూల సంఖ్య 1. మన bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.